Hi friends, welcome to my channel. Friends, మీరు అందరూ బాగుండాలని కోరుకున్నాం. మేము కూడా దేవుని దయవల్ల మీ దయవల్ల బాగున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు ఏమంటే ఫ్రెండ్స్, ఇంటికి కావాల్సిన సరుకులు అయితే తీసుకొచ్చినాను అనమాట. ఇక అలాగే చికెన్ మసాలా ప్యాకెట్లు, తర్వాత ధనియాల మసాలా ప్యాకెట్లు, తర్వాత అయితే మనము జీలకర్ర వాళ్ళన్నీ తీసుకొచ్చినమాట. ఇవన్నీ ఎక్కడ వేసినాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలోన. ఎందుకంటే అన్ని ఇప్పుడే మనోడు వీడియో దీనికి ఎవరు లేకపోయారు, అందుకోసం ఏం తీయలే, అన్ని గడ్డకైతే పెట్టేసిన అనమాట. మనకి ఇప్పుడైతే ఇక అన్ని అయితే డబ్బాలకైతే వేసిన అనమాట, ఒక డబ్బాలకి. ఫ్రెండ్స్, మనకి ప్రతిసారి ఆడొకటి ఈడొకటి పెట్టుకునే దానికంటే ఒక డబ్బాలో ఉంటే బాగుంటాను ఒక ఉద్దేశంతో అయితే ఈ డబ్బా అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగిందనమాట. మనకి ఇక్కడైతే ఇక మెంతాలు, ఇక్కడ పసుపు, ఇక్కడ జీలకర్ర, ఇక్కడైతే చేపల మసాలా పొడి, తర్వాత చికెన్ మసాలా పొడి, తర్వాత ధనియాల పొడి, కావాల్సిన సాల్ట్ అనమాట. మనకి కావాల్సిన ఐటమ్స్ అన్ని దీంట్లో పెట్టుకున్నాం అనమాట. ప్రతి ఒక్కటి ఒక దాంట్లో పెట్టుకుంటే బాగుంటదని ఒక ఉద్దేశంతో అయితే ఈ బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం అయితే మా ఆవిడైతే ప్రతిసారి డబ్బా తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా అంటే ఇబ్బంది పడుతుంది. అందుకైతే నేనైతే ఇంకా మనకి ఇంటికి కావాల్సిన సబ్బులు తీసుకొచ్చిన అనమాట. సబ్బులు, సబ్బులు ఫ్రెండ్స్ గాయస్, మనకైతే చికెన్ మసాలా ప్యాకెట్, తర్వాత అయితే ఫిష్ ఫిష్ మసాలా ప్యాకెట్, మనకు ధనియాల పౌడర్ అనమాట, ధనియాల పౌడర్. తర్వాత వచ్చేసి నేనైతే జీలకర్ర వాళ్ళన్నీ తీసుకొచ్చినాను. వాళ్ళ ప్యాకెట్లన్నీ ఓపెన్ చేసి ఉప్పి పెట్టిన గడ్డకి అన్ని వాళ్ళు ఎక్కడ వేసినాను అనేది చూపిస్తానుగా. మనకైతే ఈ డబ్బా అయితే బాగుంటా అనేసి ఒక బాక్స్ అయితే తీసుకోవడం జరిగింది అనమాట. ప్రతిసారి అవి ఇవి అంటే ఇబ్బంది అవుతుంది, అందుకోసం అయితే ఈసారి ఒక డబ్బా అయితే తీసుకొచ్చినానప్ప మనకి అన్ని సరుకులు అయితే పెట్టుకోవడానికి. ఫ్రెండ్స్ ఎలాగుంది ఒకసారి చూడండి. ఇక ఇటు సైడ్ అయితే మనకి మసాలా ప్యాకెట్లను ఒక సైడ్ వేసినాను, ధనియాలు, తర్వాత ఉప్పు, కారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సరుకులు అయితే తీసుకొచ్చిన ఇంటికి కావాల్సిన సరుకులు అయితే సర్ఫ్ ప్యాకెట్లు, సబ్బు ప్యాకెట్లు, సబ్బు ప్యాకెట్లు, తర్వాత అయితే నవరత్నాల డబ్బా, నవరత్నాల ప్యాకెట్లు, తర్వాత రెండు డాబర్ పేస్ట్, రెండు డాబర్ పేస్ట్, ఇంటికి కావాల్సిన సరుకు బట్టలు ఉతకడానికి. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో సంసారం అయితే. ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.